హాయ్ ఎవ్రీవన్, కూటమి ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి తేడా తెలియాలంటే మనం పెద్ద పెద్ద ఉదాహరణలు తీసుకుని అవసరం లేదు, పెద్ద పెద్ద కంపారిజన్ అవసరం లేదు. ఒక చిన్న కార్యక్రమం, ఒక చిన్న ఉదాహరణ చెప్తా వినండి. నిన్న జరిగిన గురు పూజోత్సవం సెలబ్రేషన్సే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గురు పూజోత్సవం కార్యక్రమం జరిగిన విధానం అవ్వచ్చు, అక్కడ ఉపాధ్యాయులకు ఇచ్చిన ఇంపార్టెన్స్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది గత ప్రభుత్వంలో ఉపాధ్యాయుల్ని ఎలాంటి పనులకు వాడారు, ఈ ప్రభుత్వంలో ఉపాధ్యాయులకి ఎంత పెద్ద పీట వేస్తున్నారో మనకు ఒక్కటి తెలిసిపోతుంది. గత ప్రభుత్వంలో ఉపాధ్యాయుల్ని ఈరోజు లిక్కర్ షాప్ దగ్గర సెక్యూరిటీ గార్డులు చేసిన పరిస్థితులను చూసాం, బాత్రూమ్లు కడిగించిన పరిస్థితులు చూసాం, ఉపాధ్యాయులు అంటే అవహేళన చేసే పరిస్థితి చూసాం, విద్యార్థులకు ఈరోజు ఉపాధ్యాయుల మీద గౌరవం లేని పరిస్థితులు, గౌరవం లేకుండా చేసిన పరిస్థితులు మనం గత ప్రభుత్వంలో చూసాం. ఈరోజు అదే ఉపాధ్యాయులకు పెద్ద పీట వేస్తూ, ఉపాధ్యాయులు అంటేనే ప్రతి విద్యార్థి జీవితంలో వాళ్ళకి సముచిత స్థానం ఉంటుంది. విద్యార్థి దశ నుంచి ఈరోజు ఒక మంచి మనిషిగా బయటకు రావాలంటే దానికి ఉపాధ్యాయులు చాలా ఇంపార్టెన్స్ అని చెప్పి తెలియజెప్పే కార్యక్రమం నిన్న జరిగిన గురు పూజోత్సవం. ఈరోజు గురు పూజోత్సవంలో బాగా జరిగిన కార్యక్రమాలు చూస్తే నిజంగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంత స్టేబుల్గా ఉంది, ఎంత ట్రాక్లో ఉంది మనకు అర్థమైపోతుంది. గత ప్రభుత్వంలో ఈ ఉపాధ్యాయులను అడ్డు పెట్టుకుని స్కాములు చేసిన ప్రభుత్వము గత ప్రభుత్వం. ఈరోజు స్కీముల పేరుతో స్కాములు చేసి ఆ స్కాముల్లో ఉపాధ్యాయులు కూడా పాలు పంచుకునే విధంగా ఉపాధ్యాయులు కూడా లిక్కర్ స్కాములు ఇరికించిన ఘనత గత ప్రభుత్వం అయితే, ఈరోజు ఆ ఉపాధ్యాయులకు పెద్ద పీట చేస్తూ ఉపాధ్యాయులను ఈరోజు గౌరవించిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈరోజు స్కాములు చేసి స్కీములు చేసి స్కీముల పేరుతో స్కాములు చేసి అలాగే ఆ స్కీములో మాయలో ప్రభుత్వాన్ని నడిపిన గత ప్రభుత్వానికి ఈరోజు స్కీములు ఇస్తూ స్కాములు చేయకుండా అభివృద్ధిని చేస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఘనత అలాంటి చేస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి స్కాములు చేయలేదు, ఎటువంటి అరాచకాలు చేయలేదు, ఎటువంటి దుర్మార్గమైన పనులు చేయలేదు. సం ప్రతి ఒక్కరిని గౌరవించుకుంటూ రాష్ట్ర అభివృద్ధి ముందుకు తీసుకెళ్తూ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలు చేస్తూ రాష్ట్రంలో ఈరోజు ప్రజలందరూ శాంతియుత వాతావరణంలో ఈరోజు ప్రజలు వాళ్ళ పనులు చేసుకోగలుగుతారంటే అది కూటమి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వ పరిపాలన. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో రాష్ట్రం సుభిక్షంగా, రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు పోతుంది. కూటమి ప్రభుత్వంతో గత ఐదు సంవత్సరాలు జరిగిన అరాచకాన్ని అన్నిటి కూడా ఈరోజు అడ్డుకట్ట వేస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి పథంలో ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తుందని మనకు అర్థమైపోతుంది. ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. గురు పూజోత్సవం ఒక్కటి చాలు అరాచక పాలనకి, ఈరోజు కూటమి పాలనకి తేడా తెలియడానికి. Thank you so much.